ఈ వీడియోస్ చేయడానికి ఏంటంటే నాకు కొంచెం టైం పడుతుంది, ఎక్కువ మందితో మాట్లాడి రీసెర్చ్ చేసి చేస్తున్నా జియో పాలిటిక్స్ కాబట్టి. నా నా ఓన్లీ రిక్వెస్ట్ అంటే థౌజండ్ లైక్స్ టార్గెట్ నాకు ఈ వీడియోకి. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేసండి. బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ వీళ్ళ వ్యవహారాన్ని మీరు గమనించారనుకోండి, ఆఫ్ఘనిస్తాన్తో కలిపి ఇదో పెద్ద కామెడీలా ఉంది. అంటే పాకిస్తాన్ సైనికులు ఈరోజు బంగ్లాదేశ్ వెళ్తున్నారు, బాగానే ఉంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ సైనికులు పాకిస్తాన్లోకి వస్తున్నారు. అంటే ఇది మామూలు కామెడీ కాదు. అంటే బంగ్లాదేశ్ యొక్క imported professor, chief professor Mohammad Yunus, ఈయన పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ని ఈజిప్ట్లో కలిశారు. కలిసి అంటే మీరు మీ సైనికులు ఒక ముప్పై లక్షల మంది మా బంగ్లా ప్రజలని అత్యంత కిరాతకంగా హత్యలు చేశారు, మా మహిళల్ని మానభంగాలు చేశారు, ఇదంతా మనం మర్చిపోదాం, ఎందుకంటే అప్పుడు నేను లేను కదా, ఆ సీన్లో నేను లేను కదా, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చచ్చారు, మా వాళ్ళు అయితే పోయారు, సో ఇవాళ కాంప్రమైజ్ అయిపోదాం సిగ్గు లేకుండా. అంటే చూడండి, ఒక దేశ నాయకుడు ఇంకొక శత్రువుతో మీ దేశంలో ఉండేటువంటి ప్రజలు ముప్పై లక్షల మంది ఇంత దారుణంగా హతము చేసిన తర్వాత వాళ్ళతో కాంప్రమైజ్ అని చెప్పి ఇతను మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకు కాంప్రమైజ్ అవుతాడు? మేము కలిసి ఇద్దరం కలిసి భారత్ని ఎదిరిస్తాము అనేది వీళ్ళ బేసిక్ ఐడియా. అంటే ఈ దేశంలో ఉండే మేధావులు ఏం మాట్లాడుతున్నారు? పాకిస్తాన్ బంగ్లాదేశ్ కలిసిపోతే భారత్కి చాలా ప్రమాదం అని మాట్లాడుతున్నారు కొందరు మేధావులు. అంటే ఒక ఆఫర్ పెట్టారు, ఏంటంటే మా బంగ్లాదేశ్ సైనికులకి మీరు ట్రైనింగ్ ఇవ్వండి అని పాకిస్తాన్కి ఆఫర్ పెట్టారు. పాకిస్తాన్ యొక్క సైనికులు బంగ్లాదేశ్లోకి వస్తారు. వచ్చి నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత, అంటే యాభై ఏళ్ళు గడిచిన తర్వాత for the first time Pakistan యొక్క ఆర్మీ బంగ్లాదేశ్లోకి రాబోతుంది. అంటే ఎంత గొప్ప వార్త అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది భారత్కి చాలా చాలా డేంజర్ అనేవాళ్ళు ఉన్నారు. అవునా అంటే మీరే చెప్పాలి అవునా అని. ఎందుకంటే అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి సైనికులు పాకిస్తాన్లోకి రావడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. పదిహేను వేల మంది ఆఫ్ఘనిస్తాన్ సైనికులు. అంటే మీరు ఒకసారి ట్విట్టర్లోకి వెళ్ళి ఆ వీడియోలు చూసారనుకోండి, మీరు నవ్వుకుంటారు, అమ్మో the great Pakistan army ఇలాగ ఆఫ్ఘనిస్తాన్ వీరుల దగ్గర సరెండర్ అయిపోవడం ఏంటి అంటే టీటీపీ అంటారు, తెరీపీ తాలిబాన్. వాళ్ళు ఎవరంటే తీవ్రవాదులు వాళ్ళు. వాళ్ళ వద్ద ఈ పాకిస్తాన్ ఆర్మీ జనరల్ వీళ్ళంతా చేతులెత్తేసి నన్ను విడిచిపెట్టండి, నన్ను చంపకండి అని బతిమాడుకునే పరిస్థితి. ఇలాంటి వీడియోస్ ఇప్పుడు పబ్లిష్ అవుతున్నాయి. అంటే పాకిస్తాన్ ఆర్మీ యొక్క సత్తా ఏంటి అని మీరు గమనిస్తే ఆఫ్ఘనిస్తాన్లో ఒక ప్రాపర్ సైన్యం అనేది ఈ రోజుకి కూడా లేదు. కానీ వాళ్ళు తలచుకుంటే యావత్ పాకిస్తాన్ సైనికులని కాళ్ల బేరానికి తీసుకురాగలరు. ఆల్రెడీ తీసుకొచ్చేసారు. లిటరల్లీ వీళ్ళ క్యాంపులు, డిపోట్లు ఇవన్నీ కూడా పారిపోయి వెలు విడిచిపెట్టి పారిపోయేలా చేశారు పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ చేతిలో చేతిలో పడ్డటువంటి పాకిస్తాన్ ఆర్మీ అవతల బంగ్లాదేశ్ సోల్జర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం అనేది పెద్ద జోక్ కింద మారుతున్నారు. ఇది చాలా ఫన్నీ థింగ్. ఏకంగా భారత్కి ప్రమాదం అని చెప్తున్నారు.
అంటే పాకిస్తాన్ వైపు నుంచి ఒక వార్త ఏమొస్తుందంటే, మేము చైనా కలిసి మా దేశంలో ఒక అత్యంత శక్తివంతమైనటువంటి అణుశక్తి కేంద్రాన్ని నిర్మించబోతున్నాము. ప్రాజెక్ట్ వాల్యూ ఎంత? నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ అమెరికన్ డాలర్లు. అంటే ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ కోసము ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వద్ద బెచ్చమెత్తుకునే పరిస్థితిలో ఉంది పాకిస్తాన్. ఆ Pakistan four point eight million ఖర్చు పెట్టి డాలర్స్ న్యూక్లియర్ నిర్మాణం చేయబోతున్నాం అనేటువంటి ఒక వార్త. అది నమ్మే వార్తలా ఉంది, పెద్ద జోక్లా ఉంది అది. అంటే వాళ్ళ ఆర్మీని పాకిస్తాన్ యొక్క ట్రిపుల్ ఏ అంటారు వాళ్ళు. ఒక ఏ అల్లా, రెండో ఏ ఆర్మీ, మూడో ఏ అమెరికా. సో మీరు దీన్ని గమనిస్తే పాకిస్తాన్ మెల్లమెల్లగా చైనాకి చేరువ అవడంతో అమెరికా వాళ్ళు ఇవాళ పాకిస్తాన్ నుంచి దూరం అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. సో దాంతో ఏమవుతుందంటే ఒక ఏ కట్ అయిపోయింది. ఇక ఆర్మీ, పాకిస్తాన్ని పాలించేటువంటి ఆర్మీ వీళ్ళు ఎంత పవర్ఫుల్ అంటే ఖతార్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ కప్ దీనికి వీళ్ళు సెక్యూరిటీ గార్డ్స్గా వెళ్ళారు. పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నతాధికారులు ఖతార్లో రక్షణ కోసం జీతాలకు వెళ్ళారు. అది వాళ్ళ స్ట్రెంగ్త్, ఆర్మీ గొప్ప అని చెప్పుకునేది. ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ వీరులు తుపాకులు ట్యాంకర్లు పట్టుకుని వస్తే బాబోయ్ మమ్మల్ని ఏమి చేయొద్దని సరెండర్ అయిపోతున్నారు పాకిస్తాన్ ఆర్మీ. ఇది ఇంకో ఏ పరిస్థితి ఇలా ఉంది. ఇక అల్లా అంటారా, అల్లా పేరు మీదే కదా వీళ్ళు తీవ్రమైనటువంటి తీవ్రవాదాన్ని తయారు చేశారు. ఆయన వీళ్ళని క్షమిస్తాడా అంటే క్షమించే పరిస్థితి ఉండదు. నేను మిమ్మల్ని సృష్టించలేదు, ప్రజలకు మంచి చేయమని సృష్టించా, ఇది కదా నేను చెప్పింది, కానీ మీరు ఏం చేస్తున్నారు, ఆ ప్రజలనే మోసం చేసి వాళ్ళనే చంపుతున్నారు అని పాకిస్తాన్ మీద అల్లా కూడా కనికరం చూపించే పరిస్థితి ఉండదు. సో ఏ అల్లా కానీ, ఏ ఆర్మీ కానీ, ఏ అమెరికా కానీ పూర్తిగా పాకిస్తాన్కి ఈరోజు దూరం అయిపోయి వీళ్ళు వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళు ఓ పక్క వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ యొక్క తాలిబాన్లను ఎదుర్కోలేని పాకిస్తాన్ ఆర్మీ, బంగ్లాదేశ్ వెళ్ళి వాళ్ళ ట్రైనింగ్ అవడం పెద్ద జోకు, మళ్ళీ వాళ్ళిద్దరూ కలిసి ఇండియాని ఎదిరించడం అనేది ఇంకా పెద్ద జోక్ అని నాకైతే అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇస్తే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో థౌజండ్ లైక్స్ ఈ వీడియోకి target. Thank you so much.